Hello all, welcome to my YouTube channel. ఈరోజు Bachelor's special అండి. అలాగే కుకింగ్ బిగినర్స్కి ఈజీ రెసిపీ చూపించబోతున్నాను. That too non vegetarian, it's chicken fry. ముందుగా ఇక్కడ వన్ కిలో చికెన్ తీసుకున్నాను. ఫ్రెష్ వాటర్లో నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకున్నాక వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల ధనియాల పొడి, టూ are three spoons కారం పొడి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా కలుపుకోవాలి. చికెన్ టెండర్గా ఉడకటానికి నాలుగు స్పూన్ల పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇవంతా కూడా బాగా ముక్కకు పట్టేటట్టు చేత్తో మిక్స్ చేసుకోవాలి. అన్ని పొడులు ప్రతి ముక్కకు తగిలేటట్టు జెంటిల్గా మొత్తం కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్ని స్పైసెస్ చికెన్కి బాగా పట్టి పెరుగు వల్ల చికెన్ కూడా తొందరగా కుక్ అయిపోయి టెండర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. నాలుగు లేదా ఐదు స్పూన్ల ఆయిల్ వేడి చేశాక హోల్ గరం మసాలా స్పైసెస్ని వేసుకోవాలి. ఒక స్పూన్ సోంపును కూడా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా స్పైసెస్ అంటే అదేనండి, స్టార్ అనైజు, చెక్క, లవంగం, ఇలాచి ఇలాంటివన్నీ. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని స్లిట్ చేసుకొని అవి కూడా కలుపుకోవాలి. ఇవంతా బాగా వేగాక ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా తరుక్కొని అలాగే గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసి ఉల్లిపాయలంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు తొందరగా వేగటానికి ఒక మంచి టిప్పు, చిటికెడు సాల్ట్ని యాడ్ చేయండి. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి, కచ్చా పచ్చాగా లేకుండా చక్కగా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఇలా బాగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చాక ఒక చిన్న సైజు టొమాటోను కూడా ముక్కలు చేసి వేసుకోవాలి. తర్వాత ముందుగానే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా చికెన్లో, ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేపుకోవాలి. కర్రీ బాగా రెడ్ కలర్లో రావాలంటే ఒక్క స్పూన్ కారం పొడిని మళ్ళీ ఇక్కడ కలుపుకోండి. నూనెలో కారం పొడి బాగా కలిసిందనుకోండి కర్రీ రెడ్ కలర్లో వస్తుంది. కొంచెం వాటర్ వేశారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా కూడా పచ్చివాసన లేకుండా బాగా వేగుతుంది. అంతా బాగా కలుపుకొని నూనె బాగా పైకి తేలాక మ్యారినేట్ చేసిన చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా స్పూన్తో కలుపుకొని గిన్నెలో మ్యారినేట్ చేసాం కదా, అందులోనే కాస్త ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసి అది కూడా ప్యాన్లో వేసి కాసేపు చికెన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా ఎంత వాటర్ బయటకు వచ్చేసిందో. ఇలా ఉడికించుకున్నాక ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి బాగా చికెను దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, నూనెంతా పైకి తేలింది, గ్రేవీ అంతా దగ్గర పడింది. ఈ టైంలో మనము నల్ల మిరియాల పొడి అంటే బ్లాక్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అన్ని స్పైసెస్ మీరు బ్యాలెన్స్ చేసుకోండి. కారం, ఉప్పు అన్నీ సరిపోయిందో లేదో ఈ టైంలో మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు, తక్కువైతే వేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత బాగా ఫ్రై అయిపోతుందో. ఇప్పుడు నేను ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే ఒక్క స్పూను సోయా సాస్ని యాడ్ చేసుకోండి. ఫ్రై రుచికి పెరుగుతుంది, అలాగే మంచి నల్ల కలర్ వస్తుంది. అంతేకాకుండా ప్రతి ముక్క కూడా జ్యూసీగా ఉంటుందండి. ఉప్పు కారం అన్నీ కూడా చాలా బాగా బ్యాలెన్స్ అవుతాయి. అలాగే సాస్ వల్ల పుల్లగా కూడా ఉంటుంది. ఫైనల్గా మనం కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లుకున్నాం అనుకోండి, super yummy easy chicken fry ready అయిపోతుంది. చూస్తున్నారు కదా, బ్యాచిలర్స్ కానీ కుకింగ్కి బిగినర్స్ కానీ chicken fry వేరే విధంగా చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా నేను చూపించే విధంగా ట్రై చేసి రుచి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.